హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు ఒక అదిరిపోయే శుభవార్తను ప్రకటించడం జరిగింది. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారనేది అఫీషియల్గా డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఆగస్ట్ పదిహేను నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు అవుతారు, మీరు యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకు ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. దానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే ఆగస్టు పదిహేనో తేదీ నుండి మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఆల్రెడీ ఇదివరకే చెప్పడం జరిగింది. అంటే సంక్రాంతికి, ఉగాదికి ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పింది. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా వేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు వచ్చేసి ఆగస్టు పదిహేనో తేదీన ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ, కర్ణాటకలో మహిళలకు ఏ విధంగా ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుందో ఏపీలో కూడా అదే విధంగా మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయబోతున్నారు. సో ముఖ్యంగా చూసుకుంటే మనకు కొన్ని కొత్త రూల్స్ పెట్టడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే జిల్లా టు జిల్లా మాత్రమే, అంటే మొత్తం ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, ఏ జిల్లాలోని మహిళలు ఆ జిల్లాలో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం చేయవచ్చు. మీరు ఒకవేళ వేరే జిల్లాకి వెళ్ళాలనుకుంటే మీరు టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా ఒక రూల్ పెట్టడం జరిగింది. ఇక మొత్తంగా చూసుకుంటే ఆగస్ట్ పదిహేనో తేదీ నుండి ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా మనకు ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనేది ఒకసారి చూసుకుంటే ఏదైనా గుర్తింపు కార్డు ఉండాల్సి ఉంటుంది. అంటే మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ, లేదంటే గనక ఒరిజినల్ ఆధార్ కార్డుని కానీ గుర్తింపు కార్డు అయితే చూపించాల్సి ఉంటుంది. అలాగే గుర్తింపు కార్డులోని ప్రయాణికురాలి ఫోటో, అడ్రస్ అనేది స్పష్టంగా కనిపించాలి. అంటే మీరు ఎవరు ఏంటి అనేది స్పష్టంగా కనిపించాల్సి ఉంటుంది. తర్వాత స్మార్ట్ ఫోన్లో ఒకవేళ కలర్ జిరాక్స్లు కానీ ఫోటో కాపీలు కానీ చూపిస్తే మీకు అనుమతి ఉండకపోవచ్చు. సో పాన్ కార్డులో అడ్రస్ అనేది ఉండదు కాబట్టి అది చెల్లుబాటు అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే ఏపీ వాసులకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తారు. బయట రాష్ట్రం నుంచి వచ్చి ఏపీలో ఉంటారు కదా, వాళ్ళకి ఇది వర్తించదు. అందువల్ల ఏంటంటే గనక ఏపీ రెసిడెన్సీ కలిగిన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క బస్సు ప్రయాణం అమలు చేస్తారు. ఏ జిల్లాలోని వాళ్ళకి ఆ జిల్లా వరకు మాత్రమే ప్రయాణం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీది విజయనగరం అనుకోండి, మీరు విజయనగరంలో మాత్రమే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం చేస్తారు. మళ్ళీ మీరు విశాఖపట్నం టు కాకినాడ వేరే జిల్లాలకు వెళ్ళాలనుకుంటే ఛార్జ్ తీసుకోవాల్సి ఉంటుంది.
సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.